ప్రతి వ్యక్తిలోనూ సంథింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఆ ఎక్స్ట్రానే ప్రతిభ, అంతే, అంతకంటే ఏమీ లేదండి. ఈ భూమి మీద ప్రతిభ లేని వ్యక్తి అంటూ ఉండడు. మరి కొంతమందిని మనం extraordinary అంటూ ఉంటాం కదా, అంటే వాళ్ళు ఆర్డినరీ కాదు అని. ఆర్డినరీ అంటే సామాన్య మానవులని, extraordinary అంటే ప్రతిభావంతులు అని. అయితే చాలామంది ఆ ప్రతిభ గురించి ఆలోచించరండి, వాళ్ళల్లో ఉన్నా కూడాను దాన్ని పెద్దగా పట్టించుకోరు. కొంతమందికి కొన్ని అవకాశాలు వస్తూ ఉంటాయి, అనుకోకుండా వాటిని పట్టుకుంటారు వాళ్ళు. అలా పట్టుకొని ఇదేదో బాగుందనుకొని వాళ్ళ యొక్క మేధస్సు, వాళ్ళ శ్రమ, వాళ్ళ ఉత్సాహం అంతా దాంట్లో పెట్టేస్తారు. తెలియకుండా వాళ్ళు మెల్లమెల్లగా extraordinary పీపుల్గా అయిపోతారండి. కొంతమంది జీవితాల్లో అనుకోకుండా జరుగుతుందన్నమాట అది. అంటే చాలాసార్లు జీవించే విధానానికి, అంటే ఈ సాదా సీదా దైనందిన ప్రక్రియకు జీవించే కళకు కూడాను తేడా ఉందండి. ఈ జీవించే కళ ఎప్పుడు కూడాను ప్రతిభతో కూడి ఉంటుంది. ఈ ప్రతిభని గుర్తించి దాన్ని ఎప్పుడైతే మనం పోషిస్తామో అది దైనందిన జీవితానికి కూడాను అద్భుతమైన సంతృప్తినిస్తుందండి. అది అక్కడ ఉన్న సీక్రెట్, అది సూక్ష్మం అన్నమాట. సంతృప్తిని ఇవ్వటమే కాదు, ఒక పరిపూర్ణతని కూడాను ఇస్తుంది. అప్పుడు దైనందిన జీవితం అంత పెద్ద కష్టంగా ఉండదండి. ఈ ప్రతిభకి చిన్న పర్యాయ పదం చెప్తాను, హాబీ. ఏదో ఒక హాబీ ఉండాలండి, ఏదో ఒక హాబీ ఉండాలి మనిషికి. ఎందుకంటే ఆ హాబీలోనే అతను రిలాక్స్ అయిపోతాడనమాట, మళ్ళీ రిజువనేట్ అవుతాడు. ఎప్పుడైతే మనం కనీసం మనకున్న హాబీస్ కూడాను ప్రాముఖ్యతనివ్వమో అప్పుడు దైనందిన జీవితంలో మనం చేసే పనులు కూడాను చాలా భారంగా అనిపిస్తాయండి. దురదృష్టం ఏంటంటే చాలామంది మనోవికాసానికి అంటే ఈ హాబీస్కి టైం లేదు టైం లేదని అంటూ ఉంటారండి. తప్పండి, అట్లా అనకూడదు. శోధించాలే కానీ మీకు తెలియని ప్రతిభ ఒకటి మీలో ఉంటుంది. కొంత సీరియస్గా ఆలోచిస్తే అవును కదా అనిపిస్తుంది. ఆ ప్రతిభ మెల్లమెల్లగా బయటకు వస్తూ ఉంటుంది. వచ్చినప్పుడు దాన్ని మళ్ళీ మనం పట్టుకొని ముందుకు తీసుకెళ్తూ ఉండాలన్నమాట.
అంటే ప్రతిభని గుర్తించకపోవడం కూడాను ఒక మానసిక లోపం అండి, మానసిక లోపం. నేను ఎన్ని వందల పుస్తకాలు చదివాను, అట్లాగే చాలామంది జీవిత చరిత్రలు కూడాను చదివాను. సరే, సామాజిక మాధ్యమాల ద్వారా నేను సక్సెస్ స్టోరీస్ చదువుతున్నాను, ఫెయిల్యూర్ స్టోరీస్ కూడా చదువుతున్నానండి. కానీ నేను బలంగా నమ్ముతున్నది ఏంటంటే, ఇప్పటి ఎక్స్ట్రాడినరీస్ అందరూ కూడాను ఒకప్పుడు ఆర్డినరీసేనండి, ఆర్డినరీసే. వాళ్ళు వాళ్ళల్లో ఉన్న ఒక ప్రతిభని పట్టుకున్నారు, పట్టుకొని దాన్ని సామాజికం చేశారు. అలా వాళ్ళు సమాజం నుంచి గౌరవాన్ని పొందుతున్నారు, అట్లాగే ఆత్మసంతృప్తిని కూడాను పొందుతున్నారండి. నా చివరి వాక్యం ఏంటంటే, ఎప్పుడైతే ప్రతిభకి గనక మనం తావిస్తే అది మన బతుకు కూడాను తావిస్తుందండి. కొంతమంది బతుకుని చాలా భారంగా ఏడుస్తూ ఉంటారు. వాళ్ళకి అన్ని రోజులు ఒకే విధంగా ఉంటాయి. వాళ్ళకి ఇష్టమైన పని ఏమిటో వాళ్ళకి తెలియదు. అది అంతకు మించిన ఒక విషాదం లేదండి మనిషి జీవితంలో. ఒక మేధావి అన్నాడు, మరణించటం విషాదం కాదు, కానీ బతికున్నప్పుడే మనలోది మరణించటం విషాదం అని అన్నాడు. విలియం హార్వేనా ఎవరు అనుకుంటాను. అది గొప్ప మాట అండి, గొప్ప మాట. నేను చెప్పేది ఏంటంటే, మీలో ప్రతిభని గుర్తించండి. ప్రతిభ ఎట్లా ఉంటుందంటే ఒక తీరని కోరికల్లాగా మిగిలిపోతూ ఉంటాయి. ఆ కోరిక మీకే ఎందుకు వచ్చిందంటే మీలో ప్రతిభ ఉంది కాబట్టి దానికి సంబంధించిన కోరిక మీకే వచ్చింది. కాబట్టి దాన్ని గుర్తించండి, సీరియస్గా ఆలోచించండి, మెడిటేట్ చేయండి. వారం పది రోజులు చేయండి, లేకపోతే రెండు నెలలు చేయండి, లేకపోతే మూడు నెలలు చేయండి. No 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 no, జీవితం అంతా మొనాటనస్గా గడిచిపోతే ఎలాగా? సంథింగ్ Extraordinary ఉంది కదా, వాటిని తీర్చుకోవాలన్న ప్రయత్నంలో నేను అలసత్వాన్ని ప్రదర్శిస్తున్నాను కదా. కాదు కాదు కాదు, దాన్ని పట్టుకోవాల్సిందే అని కనుక మీరు నిజంగా మెడిటేట్ చేస్తే ప్రకృతి దా అది దారిచ్చేస్తుందండి. మీరు సిన్సియర్గా వెతకటం ప్రారంభించాలి కానీ పరిస్థితుల రూపంలో, వ్యక్తుల రూపంలో, పుస్తకాల రూపంలో, సంఘటనల రూపంలో మీ ప్రతిభ కనెక్ట్ అయిపోతుంది. సమస్య ఎక్కడొస్తుందంటే పట్టించుకోరు చాలామంది. అందుకనే సామాన్య మానవులుగా మిగిలిపోతున్నారు. ఈ నా వీడియో ఒక్కళ్ళని కదిలిస్తే చాలండి, ఒక్కళ్ళని కదిలిస్తే చాలు. కాబట్టి అందరూ ప్రతిభావంతులే, అందరూ తేజోమూర్తులే.
కానీ మీలో ఉన్న ఆ తేజత్వాన్ని, ఆ తేజాన్ని బయటికి తీయండి, బయటకు తీయండి. అప్పుడప్పుడు మెరమెరలాడుతూ ఉంటుంది, బయటకు వస్తూ ఉంటుంది. కానీ బయటకు వచ్చిన సంగతి కూడా తెలియదు. అది అదే కోరిక రూపంలో బయటకు వస్తూ ఉంటుంది అన్నమాట. దాన్ని పట్టుకోవాలి, దాన్ని పట్టుకోవాలి. ఈజీగా పట్టుకుంటారు, ప్రశ్నే లేదు. స్వామి వివేకానంద అన్నట్టు your all powerful ఏదో అంటారు కదా, intelligence is already manifested in you అని ఏదో అంటాడు. కొటేషన్ ఎందుకు నాకు గుర్తు రావట్లేదు. కాబట్టి మీరు తక్కువేమి కారండి, మీరు తక్కువేమి కారు. ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించండి. సో ఇదండి వీడియోలోని సంగతి. వినందుకు కృతజ్ఞతలు. నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఒక్కడైతే కదులుతాడండి, ఒక్కడు ఆలోచిస్తాడండి. ఎందుకంటే నేను వీడియో చేసినప్పుడల్లా వారం పది రోజుల్లో కనీసం ఏడెనిమిది ఫోన్లు వస్తూ ఉంటే, చాలా బాగుంది కిరణ్ గారు, చాలా బాగుంది కిరణ్ గారు అని. అప్పుడు నేను అంటూ ఉంటాను వాళ్ళతో, ఆ దృష్టికోణంతో నువ్వు కూడాను కొంచెం వర్క్ చేయవయ్యా, వర్క్ చేయి, నువ్వు కూడా నువ్వు కనెక్ట్ అవుతావని ఎంకరేజ్ చేస్తూ ఉంటాను. నా ఆశ ఒకటేనండి, ఈ వీడియో విన్న వాళ్ళు ఎవరొకరు నాకు ఫోన్ చేస్తారు, నేను మళ్ళీ వాళ్ళని ప్రేరేపిస్తాను. వాళ్ళు తప్పకుండా వాళ్ళలో ఉన్న దాగి ఉన్న ప్రతిభ గురించి వాళ్ళు ఆలోచిస్తారు. అందుకని చాలామందికి దీన్ని షేర్ చేయండి. సరే, బెల్ ఐకాన్ ఉంటుంది, నొక్కండి. అట్లాగే లైక్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా నొక్కండి. లేదు కిరణ్ గారు మీతో ఒక్కసారి మాట్లాడి అప్పుడు మాలో ఉన్న దాగి ఉన్న ప్రతిభ గురించి మేము ఆలోచిస్తామని మీరు అనుకున్నారనుకోండి, హాయిగా మాట్లాడండి. నా పేరు maruthi kiran Poruri, అదే నా యూట్యూబ్ ఛానల్ అండి. ఎంఏఆర్యుటిహెచ్ఐ స్పేస్ ఇచ్చి కేఐఆర్ఏఎన్ అని టైప్ చేస్తే ఆటోమేటిక్గా మా ఇంటి పేరు పిఓఆర్యుఆర్ఐ పోరూరి అని వస్తుందన్నమాట. అలా మీరు నాతో మాట్లాడాలనుకుంటే మాట్లాడండి, ఇబ్బంది ఏమీ లేదు. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine four nine one zero six three zero eight nine. All the best అండి, ఆల్ the best. రాబోయే పది సంవత్సరాల్లో మీరు ఎలాగ ఉంటారు? మీరు ఇప్పుడు ఆర్డినరీగా ఉన్నారని అనుకుంటున్నారు కదా, పది సంవత్సరాల్లో మీరు ఎక్స్ట్రాడినరీగా తయారవుతారు. ఎదుగుతున్న టీనేజ్ పిల్లలకి మీరు ఒక ఆదర్శంగా నిలుస్తారండి. ఇది మీ జీవితంలో తప్పగా జరుగుతుంది, తప్పకుండా జరుగుతుంది, క్వశ్చనే లేదు, నేను ప్రామిస్ చేస్తున్నాను. కొంచెం కొంచెం ఎక్స్ట్రా ఎక్స్ట్రా రిస్క్ తీసుకోండి, అంతేనండి. చెప్పానుగా, నా phone number nine four nine one zero six three zero eight nine. నమస్కారం.